వినాయక చవితి సందర్భంగా నెల్లూరు టీడీపీ పార్టీ కార్యాలయంలో మట్టి గణేశునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు టీడీపీ మహిళా నేతలు కపిల రేవతి, శ్రీదేవి. పాల్గొన్న టీడీపీ నేతలు గత ఐదేళ్లుగా టీడీపీ పార్టీ కార్యాలయంలో వినాయకునికి పూజలు చేస్తున్నామని, ఆ వినాయకుడి పూజల వల్ల దుష్ట పాలనకి అంతం పలికారని ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించామని అన్నారు టీడీపీ మహిళా నేతలు.
ఆ బకెట్లు కూడా అన్ని పెట్టి తీసింటే బాగున్నా అసలు.
ఈ దండం ఇప్పియండి. ఏ ఎన్నిసార్లు అయింది తీయచ్చు ఆయన?
ఆయనకేముంది?
ఎప్పుడు ఎన్నిసార్లు అయింది తీయచ్చు. ఎవరు వచ్చినా ఆడెవరన్నా ఉంటే
గణేష్ మహారాజ్ కి.
బాగా వెనక రండి, చూడండి బాగా ఈ షాప్ రా నా వెనకాల ఉన్న ఖాళీ.
సర్లే, కర్పూరం టీ. వీళ్ళు వచ్చిల్లా ఎలిగిస్తారు పాపం. ఆ కర్పూరం టీ తమ్ముడా. నువ్వు ఇచ్చేది
ఈ పక్క రండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత ఐదు సంవత్సరాలుగా చాలా అష్ట కష్టాలు పడ్డాము. ఈ సంవత్సరం నుంచి మా వినాయకుడు మా యందుండి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని ప్రార్థిస్తున్నాం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు నెల్లూరు పార్టీ ఆఫీస్ నందు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు వినాయకుడు పూజ చేయటం జరిగింది. వినాయకుడిని ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం ఇలాగే మేము మహిళలమి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజ చేస్తున్నాము. గత ఐదు సంవత్సరాల నుండి దుర్మార్గమైన రాక్షస ప్రభుత్వం కొనసాగి మేము అష్టకష్టాలు పడ్డాము. ఈ సంవత్సరం నుంచి మా వినాయకుడు మా యందుండి మమ్మల్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉంచి వీళ్ళు చేసిన అప్పుల నుండి మమ్మల్ని విముక్తులు చేసి కొంత ప్రజాదరణ పొంది అన్ని ఆదాయ సౌకర్యాలు సమకూర్చాలని మనస్ఫూర్తిగా వినాయకుడిని కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరం వినాయక చవితి జరుపుకున్నప్పుడు మేమందరం నారాయణ సార్ వచ్చి మాట్లాడినప్పుడు కూడా మేము అనుకున్నాము, ఈ ప్రభుత్వం పోయేసి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయేసి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి అందరికీ మంచి జరగాలని విఘ్నేశ్వరుని ప్రార్థించి మేము పోయినసారి జరుపుకున్నాం. అదే ఈసారి గాలి కొట్టుకొని పోయినట్టు వైఎస్ఆర్సీపీ కొట్టుకొని పోయినట్టు మాకు మంచి చేసిన గణపతికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. పార్టీ జిల్లా పార్టీ ఆఫీసులో మేము మట్టి విగ్రహం అంటే పెయింట్లు ఇవన్నీ కాకుండా మట్టి విగ్రహంతో వినాయకుడిని జరిపించి గణపతి పూజ చేశాము. మున్ తెలుగుదేశం పార్టీ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.